కపాలం త్రిశూలం కరాభ్యం దదానం పదాంభోజనం రాయకామం దదానం బలివర్తమానం సురాణం ప్రధానం శివం శంకరం శంభుమీశానమీడే జగమేల జంగమా జగమేలే జంగముడ కైలాస పాలకుడ శివలింగమా నీకు శతవందనం. జటికురుల జంగముడ లలటాక్ష కాంతకుడ గంగాధర నీకు గణవందనం. గంగమ్మనే తలపైన మోసి గౌరమ్మనే ఎదలోన దాసి నల్లని బూడిదే ఒళ్ళంత పూసి రెండు కళ్ళే సాలవే నిన్ను చూసి శివలింగమా నీకు శతవందనం.
ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ
గంగాధరా.
స్వాహ, ఋషికేశాయ నమః, పద్మనాభ ఓం భూః ఓం భువః ఓం స్వాహ ఓం ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిషానాం క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య యజమానస్య ఓం దివ్యపతి గోత్రోద్భవస్య ఓం ప్రభాకర గౌడ్నామధేయస్య పొన్నం ప్రభాకర గౌడ్నామధేయస్య మంజులా నామధేయస్య పృథ్వీ నామధేయస్య ప్రణవ నామధేయస్య మాతృశ్రీ మల్లమ్మ నామధేయస్య సకుటుంబస్య తీసుకొని చేతిలో నీళ్ళు పోసుకొని వదిలి పెట్టండి. జ్యోతిష్పాటికలింగమౌళి శ్రీరుద్రశుద్ధ ప్రకటిత ఉపకానందులయస్తంతు సౌఖ్యం చెంచమే జిత్తానువాకేన చెంచమే మయస్సమే ప్రియంచమే యస్సమే విశ్వాసమే దీర్ఘాయుష్మంచమేన మిత్రంచమే భయంచమే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమో భగవతే రుద్రాయ.
నమస్తే రుద్రమన్యమౌదోదయశవే నమః.
నమస్తే అస్మదశాసనవ్యాయాదవదయ అయాన సదవా చందమయా గిరిశందావిశ
హస్తేభివర్షస్తవే
శివాగిరిసం పురుషం జగదో
శివేనావతదాత్వాగ్రిశాస్యావధామతే
విధానస్వరూపిజగద యస్వకం సుమనాహసితో
అర్ధవోదనద్వర్గవ్యస్తామ్రో అరుణముదమప్రుసుమంగళః
ఏతదేవాకం రుద్ర అభినో దిక్ృష్టిదాసాస్త్ర
పరాతా భగవో వప
అవదత్యననుస్తకం సహస్రాక్షరే.
మయక్షయం పరిభుజా
నమస్తే అస్వాగ్నాయ నాటకాయ దృష్టవే
మ్యాముదదే నమో బాహుభ్యాం నమధన్వనే
హరితే జన్మలోకే తిరస్మాన్ మృణక్తు విశ్వదః.
అథో ఏషదస్తవారే అస్మిన్ నిధేయిదా
నమస్తే పాయ నిషంగినే సేనానాం పతయే నమో నమో నిషంగిష్పతే సమాపతి అష్టేభ్యో శపతిభ్యశ్చ నమో నమః.
సభాపతిభ్యశ్చ వో నమో నమః అశ్వపతిభ్యశ్చ వో నమః నమో భవాయ చ రుద్రచితికంఠాయ చ నమో కపర్ధినే చ విత్తకేశాయ చ నమః సహ దేవానాం నమో విసర్గేభ్యో సర్పదే
భవాయ నమః నమః పరమాయ నమః పరమలింగాయ
ఆత్మలింగాయ నమః. నమః నమః కల వికరణాయ నమో బాలాయ నమో బలప్రమదనాథాయ నమో సర్వభూతదమనాయ నమో మనోన్మానాయ
పరవికరణాయ నమో పరబల ప్రమదనాయ సర్వభూతమనాయ మనోన్మ గమనాయ స్వాహ. నైవేద్యం సమర్పయామి. కర్పూర మంగళ నీరాజన దీపం దర్శయామి. ఓం కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవాని సహితం నమామి. కర్పూర మంగళ నీరాజన దీపం దర్శయామి.
మహాదేవాయ ధీమహి తన్నో హర హర మహాదేవ
హర నమ పార్వతీపతే.
హర మహాదేవ హర.
వ్యావిదేనో సుదిదాత పూజమాన.
కపాలం త్రిశూలం కరాభ్యం దదానం పదాంభోజనం రాయకామం దదానం బలివర్తమానం సురాణం ప్రధానం శివం శంకరం శంభుమీశానవీడే జగమేల జంగమా జగమేలే జంగముడ కైలాస పాలకుడ శివలింగమా నీకు శతవందనం. జటికురుల జంగముడ లలటాక్ష కాంతకుడ గంగాధర నీకు గణవందనం. గంగమ్మనే తలపైన మోసి గౌరమ్మనే ఎదలోన దాసి నల్లని బూడిదే ఒళ్ళంత పూసి రెండు కళ్ళే సాలవే నిన్ను చూసి శివలింగమా నీకు శతవందనం. గంగాధరా కపాలం త్రిశూలం కరాభ్యం దదానం పదాంభోజనం రాయకామం దదానం బలివర్తమానం సురాణం ప్రధానం శివం శంకరం శంభుమీశానవీడే జగమేల జంగమా జగమేలే జంగముడ కైలాస పాలకుడ శివలింగమా.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
కపాలం త్రిశూలం కరాభ్యం దదానం పదాంభోజనం కామం దదానం బలివర్తమానం సురాణం ప్రధానం శివం శంకరం శంభుమీశాన వీడే జగమేల జంగమా జగమేలే జంగముడ కైలాస పాలకుడ శివలింగమా నీకు శతవందనం. జటికు.
పొట్లపల్లి శ్రీ స్వయంభూ రాజరాజేశ్వర స్వామి హుస్నాబాద్ ప్రాంతానికే కాదు, ఈ ఏరియా అంతటికి కూడా భక్తులకు కొంగు బంగారం. ఇక్కడ అందరూ కూడా ప్రతి సోమవారం కానీ, శుక్రవారం కానీ, ఆదివారం కానీ ప్రతిరోజు సందర్శిస్తారు. అందులో ఈరోజు మహాశివరాత్రి ఉదయం నుంచే అనేక అభిషేకాలు, అర్చనలతోటి భక్తులంతా చాలా పెద్ద సంఖ్యలో వచ్చినారు. అధికారులు ముందే సమీక్షలు ఏర్పాటు చేసుకొని కొంత ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా ఇబ్బంది లేకుండా చూసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇంకా ఈ దేవాలయ అభివృద్ధి చేసేటువంటి అవకాశం ఉంది. తప్పకుండా భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి చేస్తాం. పొట్లపల్లి రాజరాజేశ్వర స్వామి నేను దాదాపు ఓ ఇరవై సంవత్సరాల నుంచి ప్రతి శివరాత్రికి వస్తూ ఉన్నాను. ఈరోజు కూడా మంత్రిగా ఆ యొక్క దేవుణ్ణి సేవ చేసుకునే అవకాశం ఉంది. అందుకే ఈసారి ఆరేపల్లి నుంచి పందిళ్ళ దాకా వయా పొట్లపల్లి డబల్ లైన్ రోడ్డు కూడా భక్తుల సౌకర్యార్థం నిర్మించినాం. రాబోయే కాలంలో పార్కింగ్ ప్లేసెస్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ పర్మనెంట్గా ఉండే విధంగా భక్తులకు కావచ్చు, ఇతరత్ర అన్ని రకాల సౌకర్యాలను ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. ఈ సందర్భంగా శివుణ్ణి ఒకటే ప్రార్థిస్తా ఉన్నాం. ఈ ప్రాంతం అంతా కూడా ఎత్తైన ప్రాంతం. ఈ ప్రాజెక్టులన్నీ నిర్మాణమై రైతులందరూ సుభిక్షంగా పాడి పంటలతోటి అందరూ కూడా ఆరోగ్యంగా ఉండి సుఖ సంతోషాలతో ఉండాలని ఆ పొట్లపల్లి శ్రీ రాజరాజేశ్వర స్వామిని ప్రార్థిస్తూ హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ ముఖ్యంగా మహాశివరాత్రి శుభాకాంక్షలు.